భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా నేడు TANDURలో తెలంగాణ జనసమితి మరియు తెలంగాణ విద్యావంతుల వేదిక, వివిధ యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా Telangana Janasamithi Tandur council floor leader, T J C party Tandur incharge Sambur Somasekhar మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి వల్లనే దేశంలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగబద్ధ హక్కులు కల్పించబడ్డాయని అన్నారు.
రాజ్యాంగం ద్వారా ప్రజల హక్కుల గురించి, రాజ్యాంగం ద్వారా ప్రజలకు పొందవలసిన సౌకర్యాల గురించి మరి ఆ రోజే ముందుగానే ఆయన చాలా దీర్ఘంగా ఆలోచన చేసి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కానీ ఈరోజు రాజ్యాంగంలో ఉన్న అంశాలను ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా మరి ఈరోజు ఆ అమల్లో నోచుకోవడ నోచుకోలేకపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఈరోజు ఆ చే ఆ ఆ వర్గాలు ఏ వర్గాల కోసము ఆయన పరితపించి మరి అణగారిన వర్గాలు మరి ఆ వర్గాలకు ఇవన్నీ ఫలాలు పొందాలని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరిస్తే ఈరోజు మరి రా రాజ్యాంగంలో ఈరోజు ప్రభుత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వాలు ఆ వర్గాలను ఓన్లీ ఓట్ల కోసం మాత్రమే ఆ వర్గాలను ఉపయోగించుకుంటూ వారిని వారిని శ్రమను దోచుకో దోచుకోవడం జరుగుతూ ఉంది. మరి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఆయన ఆయన అనుకున్న లక్ష్యాలు నెరవేరాలంటే ఆయనకు నిజమైన నివాళులు అర్పించాలని అనుకుంటే మాత్రం ఆయన ఆశయాలు నెరవేర్చడానికి మనమందరం కనకం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు లేని సంక్షోభం ఈరోజు భారతదేశంలో ఏర్పడతా ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాన్ని తూర్పుపరచడానికి ఈరోజు ప్రభుత్వాలు కంకణబద్దులై ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. మరి ఈరోజు పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు, విదేశీ పెట్టుబడిదారులకు మాత్రమే ఈ సంపద అంతా దోచుకొని వాళ్ళకి అప్పచెప్పడానికి ఈరోజు ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. రాజ్యాంగాన్ని విస్మరించి రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఈరోజు రాజ్యాంగం ప్లేస్లో మనుధర్మాన్ని తీసుకురావాలని చేసి ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఇది ఖచ్చితంగా ఈ కుట్రలను మనం ఛేదించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు జనాన్ని ఒక మతోన్మాదం వైపు తీసుకొని వస్తూ ప్రజల్ని విభజించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. మరి ఈరోజు హిందూ మతం పేరు మీద ఒక గీత గీసుకొని మెజార్టీ ప్రజలు ఓట్ల కోసం దండుకోవడానికి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వంలో. మరి ఇవన్నీ ఛేదించడానికి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కలలుగన్నాడో, సమ సమాజ స్థాపన కావాలన్నాడో, సమాన హక్కులు కావాలన్నాడో, ఆ హక్కుల కోసం నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన ఆశయాల కోసం మనమందరం కంకణబద్దులు కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈ ఈ కుట్రలను ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రలన్నీ ఛేదించి నిజంగా అంబేద్కర్ గారి ఆశయాన్ని మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. ఈరోజు వ్యవసాయ బిల్లు తీసుకొని వచ్చి మనం భారతదేశం సుమారుగా ఎనభై పర్సెంట్ వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ఈరోజు ఆ వ్యవసాయాన్ని గిట్టంగా ఈరోజు బడా పారిశ్రామికవేత్తలకు, బడా పెట్టుబడిదారులకు, ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఈరోజు దాన్ని దారాదత్తం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉన్నది. ఇప్పటికే దేశంలో నలుమూలలు నుంచి అక్కడ దేశ రాజధానిలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దిగి వచ్చే దిగి రావాల్సిన పరిస్థితి ఉంది. లేని పక్షంలో అన్ని అన్ని వర్గాలు ఈరోజు ఆ అటువైపు చూస్తూ ఉన్నాయి. ఆ వైపుగా ప్రజా ఉద్యమం మారే అవకాశాలు చాలా. ఇప్పటికే ప్రజా ఉద్యమంగా పెద్ద ఎత్తున అక్కడ ఢిల్లీలో రైతులు ధర్నా చేస్తూ ఉన్నారు. చలిని సైతం లెక్క చేయకుండా ఈరోజు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ముచ్చ ముచ్చ చెమటలు పోయిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనమందరము ఆ రైతులకు అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం ఏ పిలిపించినా మనమందరముగా రైతుల పక్షాన్ని నిలబడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మన హక్కుల కోసం కేంద్ర ప్రభుత్వము బీజేపీ వచ్చిన తర్వాత సంవత్సరానికి కోటి ఉద్యోగాలు అన్నారు. కానీ ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు పోవడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న విధానాలే. కాబట్టి ఖచ్చితంగా మనం మన హక్కుల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన ఈ రాష్ట్రంలో మనకు మనకు రావాల్సిన ఉద్యోగాలు కానివ్వండి, మనకు రావాల్సిన నిధులు కానివ్వండి, మనకు రావాల్సిన నీళ్లు కానివ్వండి, మరి ఇవన్నీ బాబాసాహెబ్.